మైసూర్లో దారి దోపిడీ ముసుగులో భర్త హత్యకి కుట్ర చేసిన భార్య చిన్న తప్పిదంతో అడ్డంగా దొరికిపోయింది. మైసూర్లో ఫైబర్ డోర్లు బిగించే సురేంద్ర తరచూ భార్యతో గొడవ పడేవాడు. దాంతో అతన్ని అడ్డు తప్పించేందుకు సోదరునితో కలిసి భార్య కుట్ర చేసింది. కానీ కారు నెంబర్తో దొరికిపోయి కటకటాల పాలైంది. భర్త సురేంద్రను సాయంత్రం బయటకు వెళదామని చెప్పింది. ఇద్దరూ కలిసి బైక్పై వెళుతుండగా వారి ముందు వచ్చిన కారు దారి ఇవ్వకుండా విసిగించింది. దాంతో సురేంద్ర బైక్ ఆపగా కారులోనే భార్య, సోదరుడు సంజయ్ కూర్చోగా మిగిలిన ఇద్దరు కిందకి దిగి దంపతుల వద్దకు వచ్చి బైక్ను పక్కకు తోశారు. అనంతరం ఆమె మెడలోని గొలుసును తెంపుకునేందుకు ప్రయత్నిస్తూ అడ్డుకోబోయిన సురేంద్రను కడుపులో పొడిచారు. అదే సమయంలో కేకలు విని అటువైపు వెళ్తున్న వాహనాలు ఆపగా నిందితులు పరారయ్యారు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించగా కారు నెంబర్ దొరికింది. దాని ఆధారంగా ఎంక్వైరీ చేయగా దాన్ని బాడుగకు తీసుకున్నారని తెలిసింది. ఆ కోణంలో పోలీసులు దర్యాప్తు చేయడంతో భార్య కుట్ర బయటపడింది.